ఇది Bhuvaneshwar Chakravarthy. Please subscribe my channel hayaangardens. ఈ లక్ష్మణ గారి తోట ఆమ్దాల ఏరియాలో, మా ఆమ్దాల విలేజ్. సో మామూలుగా ఫ్రీక్వెంట్గా వస్తుంటాడు, ఈ మధ్య టైం కుదిరిందని వచ్చాను. సో ఇది ఏంటంటే మెయిన్ దీంట్లో ఈ సమస్య ఏంటంటే దగ్గరికి రావు, ఇది జీడ. ఈ జీడ అనేది ఏంటంటే దీనికి మామూలుగా క్యాప్ కార్డిస్ కానీ అంటే థైమాక్సిమం సెవెంటీ పర్సెంట్ కానీ, తర్వాత అత్తారా కానీ, తర్వాత ఆస్టిమా ప్రైడ్ కానీ, దాంతోపాటు సఫీనా అంటే మరి కొంచెం కాస్ట్ ఎక్కువైతే సఫీనా, టాల్ స్టార్ ప్లేస్ కూడా పోతుంది, సోలమిన్ కూడా పనిచేస్తుంది. దానికంటే కూడా మామూలుగా రైస్ స్ప్రే చేసుకున్నా కూడా ఇది పనిచేస్తుంది, U M S rise. So U M S rise ఏంటంటే ఆల్రౌండర్ అనమాట, అన్నిటికీ పనిచేస్తుంది. దాంతోపాటు నేను ఇందాక చూసింది ఏంటంటే క్యాప్ కార్డిస్కి రిజల్ట్ ఎక్సలెంట్గా ఉంది. వేరే ఇక్కడ ఇందాకే సూరప్ గారి తోట చూసినప్పుడు ఆయన అదొకటి డబ్బాకి వెళ్ళిపోయిందన్న, చెట్టు కూడా చాలా నీట్గా కనపడుతుంది. సో ఆ రకంగా స్ప్రే చేసుకోవాలి. ఇప్పుడు రెస్ట్ పీరియడ్లో ఉంది కాబట్టి ఎక్కువ డబ్బులు పెట్టుకోకూడదు. సో దీనికి సర్ఫెక్సెల్ నిమ్ముప్పు కొట్టినా కూడా బంక్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. సో అది కూడా పర్సంటేజ్ మామూలుగా జాగ్రత్తగా చేసుకోవాలి. కరెంట్ వచ్చింది, ఇప్పుడు నీళ్లు పెట్టినట్టున్నారు, అదే సౌండ్ వస్తుంది. సో అంత లైట్గా బోధులు రెండు దిక్కుల పాసి బోధులు ఎగేస్తున్నట్టున్నారు. ఇవి మన పంట తీసుకున్నాడు బాగానే అయినా. సో వాళ్ళ తమ్ముడిది ఇందాక తోటకి వెళ్ళొచ్చాము, ఇప్పుడు ఇక్కడికి వచ్చి వాళ్ళ అన్నయ్య కొడుకు అనమాట. ఇప్పుడు వీళ్ళ తోటకి వచ్చామన్నమాట. సో ఇది మొత్తం రెండు వేల చెట్లు ఉన్నాయి ఇక్కడ, బా అన్ని జైన్ మొక్కలే. సో అంతా బాగా పెరిగింది. కొంచెం వాటర్ తగ్గించుకుంటే బెటర్. వీళ్ళు ఏంటంటే బాగా గుప్పరుగా పెరుగుతున్నాయి నీళ్ళు బాగా పోతుంటే. సో వాటర్ తగ్గించుకోవాలి. దాంతోపాటు వీళ్ళు ఏంటంటే వాటర్ సూట్స్ కూడా రిమూవ్ చేసుకోవాలి. ఇట్లా చిన్న చిన్న వాటర్ సూట్స్ తీసుకోవాలి. చిన్న ప్రూన్ ట్రిమ్మింగ్ చేసుకుంటే కానీ ఇట్లా ఇగురులో ట్రిమ్మింగ్, ప్రూనింగ్, పించింగ్ అంటారు అనమాట. సో అది చేసుకున్నా కూడా వీళ్ళకి కొంచెం బాగా చెట్టు పెరుక్కోకుండా ఇదంతా వెనకంతా బ్యాక్ ఫిల్ అవుతుంది అనమాట. చెట్టు అనేది బాగా పట్టుకుంటుంది. స్టెమ్ కూడా బాగానే ఉంది చూడడానికి. అట్లా ఉండాలా, నీట్గా చేసుకోవాలి. ఫస్ట్ వాటర్ సూట్స్ తీసేసుకోవాలా. సో ఆయన వీడియోలో ఆయన మన లేడీ ఇక్కడ ఆయన ఇక్కడ పావుగల్లో ఉన్నాడు, నేను వచ్చి చూసుకుని పోతున్నాను. సో అవన్నీ ఆయన చెక్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే స్టెమ్ పెయింటింగ్ కూడా చేసుకుంటే బెటర్. ఎందుకంటే ఇవన్నీ ఇవి వస్తున్నాయి కదా, స్టెమ్ బోరర్లే కానీ బ్లైట్ కానీ ఇంకా ఏదైనా ఫంగల్ డిసీజ్ కానీ దానివల్ల కంట్రోల్ అవుతాయి. దాంట్లో కూడా డోసెస్ ఏం మెన్షన్ చేసుకోవాలంటే టైమోల్స్ అంటే వన్ గ్రాము, ఎర్రమన్ను లేకపోతే జాజి అంటారు దాన్ని నలభై గ్రాములు, ఇంకా దాంతోపాటు న్యూరో కాంబిని ఫైవ్ ఎంఎల్, ఇంకా యూనిబోర్డో కానీ బోర్డో లిక్విడ్ కానీ బోర్డో పేస్ట్ కానీ ఫైవ్ గ్రామ్స్ నుంచి లిక్విడ్ అయితే ఫైవ్ ఎంఎల్ కలిపి మొత్తం లీటర్ నీటికి చెట్టుకి మనం మామూలుగా బ్రష్ పెయింట్ బ్రష్తో పూసుకుంటే సరిపోతుంది అనమాట. అది గైస్ మామూలుగా. ఇంకా అదే వచ్చేసరికి మామూలుగా స్టెమ్కి ఈ వాటర్ సూట్ అనేది ప్రాపర్గా రిమూవ్ చేస్తుంటే ఇట్లా ఇట్లా ఎక్కువ సాగు కూడా చెట్టు ఇంత గొప్పగుంటే నీకు మందులు ఎక్కడ పడితే చెట్లు హెల్తీగా రాదనమాట. అది కూడా గుర్తుపెట్టుకోవాలి. చేసేటప్పుడు జాగ్రత్త చేసుకుంటే సరిపోతుంది. ఇంకోటి ఇగో ఇది చెప్పాను కదా, ఈ ఇచ్చింగ్ ఇంత చిన్నగా ఇచ్చుకుంటే చాలా అన్నమాట పించింగ్. ఈ ఇదేంటంటే ఇంక పంటకి వెళ్తున్నారు కాబట్టి నెక్స్ట్ అప్పుడు వాళ్ళ ప్రూనింగ్లో వెళ్ళిపోతుంది. కానీ అవంత పెరుక్కోకుండా బాగా కండం మాత్రమే పెరగాలంటే మాత్రం అది చేసుకోవాలి. అది guys, please subscribe hayaangardens. This is Bhuvaneshwar Chakravarthy.